Vemulawada పట్టణంలోని విశ్వబ్రాహ్మణ వీధిలో బెస్ట్ బాయ్స్ యూత్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయక విగ్రహం వద్ద ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గురువారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం బెస్ట్ బాయ్స్ యూత్ సభ్యుల ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ను శాల్వతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ బింగి మహేష్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు Chandragiri Srinivas Goud, ward councillor Ippapulla Ajay, Pulkam Raju, youth సభ్యులు పాల్గొన్నారు.
జాకే అన్న, దాని మీదనే కొట్టచ్చు, ఏం కాదు. అన్న.
వినాయక నవరాత్రోత్సవం సందర్భంగా బెస్ట్ బాయ్స్ ఏర్పాటు చేసినటువంటి బెస్ట్ బాయ్ యూత్ ఏర్పాటు చేసుకున్నటువంటి వినాయక మంటపంలో ఆ వినాయకుడికి పూజలు చేయడం జరిగింది. ఆ వినాయకుడిని వేడుకోవడం జరిగింది. లోక కళ్యాణం జరగాలని, లోక శాంతి జరగాలని, ప్రజలందరూ కూడా సుఖమయ జీవితంతో ఆనందమయ జీవితం ఉండాలని చెప్పని వేడుకుంటూ ఈరోజు vemulawada పట్టణంలోని అనేక ప్రాంతాల్లో, చందుర్తి మండలంలో పల్లె పల్లెల్లో కూడా అంగరంగ వైభవంగా ఆయా వాళ్ళల్లో ఆయా కాలనీలలో దేశవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నప్పుడు కూడా ఈ విఘ్నేశ్వరుడి నవరాత్రుల సందర్భంగా ఆ స్వామివారిని నెలకొల్పుకొని ఆ స్వామివారికి 9 రోజులు విశేషమైన పూజలు బ్రాహ్మణోత్తముల చేత పండితుల చేత చేపట్టి మరి ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా చూడుండ్రి తండ్రి అని మరి వేడుకోవడం. మరి ఈ సందర్భంగా స్వామివారు ఈ పూజలన్నింటికి మెచ్చి విఘ్నేశ్వర ఆశీస్సులు ప్రతి ఒక్క కుటుంబం పైన ఇక్కడ బెస్ట్ బాయ్కి సంబంధించినటువంటి యూత్ సభ్యులతో పాటు ఈ vemulawada ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా విఘ్నేశ్వర ఆశీస్సులు అంది ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా ప్రతి ఒక్క కుటుంబం కూడా సుఖమైన జీవితంతో ఆనందమైన జీవితంతో సుఖ సంతోషంతో ఆరోగ్యంతో ముందుకు సాగాలని, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి మరి చెరువులు కుంటలు నిండి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు మరి ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ అందరికీ వినాయక చవితి నవరాత్రుల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.